అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకాయులకు రాసిన మొదటి పత్రిక
థెస్సలోనీకయులకు రాసిన మొదటి పత్రిక
3వ అధ్యాయము 5వ వచనము నుండి
3వ అధ్యాయము 5వ వచనం నుండి 11వ వచనం.
11వ వచనము వరకు. ఇందుచేత నేనును
అందుచేత నేను
ఇకను సహింపజాలక
ఇకను సహింపజాలక
శోధకుడు మిమ్మును
శోధకుడు మిమ్మును
ఒకవేళ శోధించునేమో అనియు,
ఒకవేళ శోధించునేమో అని,
మా ప్రయాసము వ్యర్థమైపోయేనేమో అనియు,
మా ప్రయాసము వ్యర్థమైపోయినేమో అని,
మీ విశ్వాసమును తెలుసుకొనవలెనని
మీ విశ్వాసమును తెలుసుకొనవలెనని అతనిని పంపితిని.
అతన్ని పంపితిని. తిమోతియు ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి,
తిమోతియు ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు
నేను మిమ్మను ఏలాగు చూడనపేక్షించుచున్నామో
మేము మిమ్మల్ని ఎలాగ చూడపేక్షించుచున్నామో
అలాగే మీరును మమ్మను
అలాగే మీరు మమ్మల్ని కూడా
చూడనపేక్షించుచు
చూడనపేక్షించుచు ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ మమ్మను ప్రేమతో జ్ఞాపకం చేసుకొనుచున్నారని
మమ్మల్ని ప్రేమతో జ్ఞాపకం చేసుకుంటున్నారు.
మీ విశ్వాసమును గూర్చియు
మీ విశ్వాసమును గూర్చి
మీ ప్రేమను గూర్చియు సంతోషకరమైన సమాచారమును
మీ ప్రేమను గూర్చి సంతోషకరమైన సమాచారము మాకు తెచ్చెను.
మాకు తెచ్చెను. అందుచేత సహోదరులారా, మా ఇబ్బంది అంతటిలోనూ శ్రమ అంతటిలోనూ మీ విశ్వాసమును చూచి
అందుచేత సహోదరులారా, మా ఇబ్బంది శ్రమ అంతటిలోను మీ విశ్వాసమును చూచి
మీ విషయములో ఆదరణ పొందితిమి.
మీ విషయంలో ఆదరణ పొందితిమి.
ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా,
ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా, మేము బ్రతికినట్టే.
మేమును బ్రతికినట్టే. మేము మీ ముఖము చూచి
మేము మీ ముఖము చూచి
మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు
మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించుమని రాత్రింబగళ్ళు అత్యధికముగా
అనుగ్రహించుమని రాత్రింబగళ్ళు అత్యధికముగా దేవుని వేడుకొనుచుండగా
దేవుని వేడుకొనుచుండగా
మన దేవుని ఎదుట మిమ్మను బట్టి
మన దేవుని ఎదుట మిమ్మల్ని బట్టి
మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము
మేము పొందుచున్న యావత్తు ఆనందము
దేవునికి తగినట్టుగా
దేవునికి తగినట్టుగా కృతజ్ఞతాస్తుతులు
కృతజ్ఞతాస్తుతులు ఏలాగు చెల్లింపగలము?
ఎలాగూ చెల్లింపగలము?
మన తండ్రి అయిన దేవుడును
మన తండ్రి అయిన దేవుడును
మన ప్రభు అయిన యేసును
మన ప్రభు అయిన యేసును
మమ్మును నిరాటంకముగా
మమ్మును నిరాటంకముగా
మీ యొద్దకు తీసుకుని వచ్చునుగాక.
మీ యొద్దకు తీసుకుని వచ్చును గాక.